వెళ్తున్నావు? ఆటో ఎక్కెళ్తున్నావా? ఎక్కడికమ్మా? ఇటు చూడు. అబ్బో, గోరింటాకు పెట్టుకున్నావా? కోన్ పెట్టుకున్నావా? సూపర్ ఉంది నానా.
ఎవరెవరు వెళ్తున్నారు ఊరు? నాన్న, ఇంకా అమ్మమ్మ, ఇంకా అమ్మ, ఇంకా నువ్వు.
హలో క్యూటీస్, యా మా పాపను తీసుకొని మేమైతే బాసర వెళ్తున్నామండి, మా పాప అక్షరాభ్యాసం కోసం. సో చర్లపల్లి స్టేషన్కి అయితే వచ్చేసాము. And so here you go. ఈ స్టేషన్కి మేము ఇదే ఫస్ట్ టైం రావడము. అసలు కన్స్ట్రక్షన్ సూపర్గా చేశారు. ఎయిర్పోర్ట్కి తీసిపోకుండా మంచిగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అండ్ మేమైతే ప్లాట్ఫామ్ కోసం వెళ్తున్నాము. మా ప్లాట్ఫామ్ నెంబర్ వచ్చేసరికి 5th అండి. మేము ఎక్కాల్సిన ట్రైన్ ఇదేనండి, Nagavalli super fast express. Train అయితే కొంచెం సేపు డిలే ఉందండి. సో మేము ఈ రైల్వే ట్రాక్స్ మీద పక్షుల్ని చూసి ఎంజాయ్ చేస్తున్నాము. లాస్ట్లీ మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. మా బుజ్జమ్మని అయితే విండో సీట్ దగ్గర కాసేపు కూర్చోపెట్టాను. సో అట్లా ట్రైన్ వెళ్తుంటే మా బుజ్జమ్మ దాన్ని చూస్తూ వెదర్ని ఎంజాయ్ చేస్తూ కాసేపు కొంచెం గోలగోల చేసేసింది.
అమ్మా
అలా ట్రైన్లో ఆడుకొని కష్టపడిపోయి మా బుజ్జమ్మ అయితే చక్కగా బజ్జుందండి. లాస్ట్కి మా డెస్టినేషన్ రీచ్ అయిపోయాం, అదే బాసర్కి రీచ్ అయిపోయాం. సో అక్కడ రీచ్ అయిన వెంటనే మేము ఒక రూమ్ తీసుకున్నామండి. రూమ్కి ఒక 2 బెడ్స్ ఇచ్చేసారు. సో మా బుజ్జమ్మ అయితే బెడ్ ఎక్కేసి పడుకుండిపోయింది. సో త్వరగా రెడీ అయిపోయి మా బుజ్జమ్మని కూడా రెడీ చేసి ఎదురు రూమ్లో వాళ్ళ పిల్లలతో ఆడుకుంటుంది. వాళ్ళు వీళ్ళు చక్కగా ఫ్రెండ్స్ అయిపోయారనుకోండి. సో మేమందరం కలిసేసి గోదావరి చూడటానికి వచ్చేసాం. ఈ మధ్య కాలంలో వర్షం వల్ల గోదావరి ఫుల్గా పొంగిపోతుందండి. గుడి లోపలికి కూడా వచ్చిందని చెప్పి టాక్ వచ్చింది కదా.
వాటర్ గోదావరి.
సో మేమైతే ఫుల్గా లోపలికి వెళ్లకుండా చక్కగా అందరం కాళ్ళు కడుగేసుకొని గోదావరిని ఎంజాయ్ చేసి కాసేపు అక్కడున్న అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాం. మా బుజ్జమ్మని మా వారైతే ఆడిస్తున్నారు కాసేపు ఆ అమ్మవారి దగ్గర, మా బుజ్జి అమ్మవారు. అలా బయటికి రాగానే ఒక గుర్రం కనిపించిందండి.
తల్లి ఏంటిది? బొల్లం.
వాళ్ళ నాన్నతో ఆ గుర్రం మీద ఒక ఫోటో తీసుకొని ఒక స్మాల్ రైడ్ చేసేసుకున్నారు. ఆ రోజుతో అది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే 7:30 కల్లా అక్షరాభ్యాసం స్టార్ట్ అవుతుందంటే మేము చక్కగా రెడీ అయిపోయాము అండ్ టెంపుల్కి స్టార్ట్ అయిపోతున్నాము.
ఆటో ఎక్కి కాదు. గుడి.